హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
ఎంతో మంది మహానుభావులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నత శిఖరాల్లో ఉన్నాయి. ఇవాళ వాళ్ళు సేవలు అందిస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. 100 ఏళ్ళు పూర్తి కావస్తుంది ఆంధ్ర విశ్వవిద్యాలయ జయంతి ఉత్సవాలు జరుపుకోబోతా ఉన్నాం. అటువంటి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో, ఆంధ్ర విశ్వవిద్యాలయ చరిత్రలో ఏ ఉపకులపతి కూడా ఇప్పుడున్నటువంటి ప్రసాద్ రెడ్డి చేసినటువంటి నియామకాలు కానీ, ఒక వీసీగా వ్యవహరించాల్సిన వ్యక్తి ఒక ఎస్టేట్ ఆఫీసర్గా ఆయన ప్రవర్తించిన తీరు కానీ, పూర్తిగా విశ్వవిద్యాలయాన్ని వ్యాపార కేంద్రంగా మార్చేసిన వైనాన్ని కానీ, ఇవన్నీ చూస్తే విశ్వకళామ తల్లి కన్నీరు పెట్టుకుంటా ఉంది. అనేకమైనటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో పరిశోధనలు చేసి భావితరాలకి, భారతదేశానికి, ప్రపంచానికి విద్యను అందించాల్సినటువంటి విద్యా కుసుమాలని అందించాల్సినటువంటి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ప్రసాద్ రెడ్డి ఒక చీడ పురుగ్గా తయారైనటువంటి విషయాన్ని గత 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి పాలన ఏదైతే ఉందో, జగన్మోహన్ రెడ్డి తొత్తుగా ఏదైతే బీసీ ప్రసాద్ రెడ్డి ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో మనందరం కూడా చూసాం. సాక్షాత్తు ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్ని ప్రొఫెసర్ ఆన్ ప్రాక్టీస్ పేరుతో ఎటువంటి నోటిఫికేషన్ లేకుండా, ఎటువంటి ఇంటర్వ్యూ లేకుండా అడ్డగోలుగా ప్రసాద్ రెడ్డి తన అన్నయ్యల్ని నియమించేసుకున్నారు. సాక్షాత్తు జేమ్స్ స్టీఫెన్ అనేటువంటి యూనివర్సిటీకి సంబంధమైనటువంటి వ్యక్తిని రిజిస్ట్రార్గా అడ్డుగోలుగా నియమించారని చెప్పి గతంలో పదే పదే సాక్షాత్తు ఛాన్సలర్ అయినటువంటి, యూనివర్సిటీ ఛాన్సలర్ అయినటువంటి గవర్నర్ నజీర్ గారు కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది.